గోరుచిక్కుడు కోకో కర్రీ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: గోరుచిక్కుడు ముక్కలు వన్ కప్, కొబ్బరి పాలు వన్ కప్, కొబ్బరి తురుము హాఫ్ కప్, ఉల్లిపాయ ముక్కలు హాఫ్ కప్, పచ్చిమిర్చి మూడు, అల్లం వెల్లుల్లి paste one tablespoon, lemon juice one tablespoon, మేగడ వన్ టేబుల్ స్పూన్, పసుపు కొద్దిగా. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో పచ్చిమిరపకాయలు, పసుపు, మెత్తగా అవ్వకుండా ముక్క చెక్కల రఫ్గా ఇట్లా చేసాం. కొద్దిగా కొబ్బరి తురుము వేసేసి అలా మనం ఒక తిప్పు తిప్పేస్తే పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా కొబ్బరి తురుముకి నలిగిపోయి కలిసిపోయి ఉంటాయి. ఇక నాన్ స్టిక్ పాత్రలో మేగడ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, తాలింపు కింద ఈ రెండు వేస్తాం అనమాట. ఇక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు. ఇక మేగడలో ఈ తాలింపు అంతటిని కాస్త సిమ్లో పెట్టి వేగనివ్వాలి. కొద్దిగా పైన పసుపు వేసుకుంటాం. చివర్లో కట్ చేసి ఈయన తీసేసుకున్న గోరుచిక్కుడు ముక్కల్ని ఈ రకంగా కట్ చేసుకుంటే చాలా తేలిగ్గా డైజెషన్ అవుతాయి. మంచి పోషకాలు, ఫోలిక్ యాసిడ్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. కొబ్బరి పాలు పోస్తే మనం ఇట్లా ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు గోరుచిక్కుడు మెత్తగా ఉడకాలి కదా, కొబ్బరి పాలు కూడా ఎగిరిపోతాయి. ఆ కొబ్బరి పాల కమ్మదనం, ఆ గ్రేవీ కూడా కొబ్బరి పాలలో ఉండే కొవ్వు గోరుచిక్కుడు ముక్కలకు అట్లా పట్టేస్తుంది అనమాట. లెమన్ జ్యూస్ వేస్తే ఆ చప్పదనం పోయి కమ్మదనం వస్తుంది అనమాట ఇందులో. ఇక కర్రీ సిద్ధమవుతున్నది కదా, ఇక పైన మిక్సీ వేసిన కొబ్బరి తురుము తీసుకొచ్చి ఇందులో కలిపేస్తాం. ఒక టూ మినిట్స్ అట్లా ఉంచేసి దింపేసేయచ్చు. ఇక పుల్కాల్లోకి ఇది ఇక్కడ కర్రీలాగా చేసాం కాబట్టి ఈ రకంగా కూడా ఫాలోవర్ చేసుకుంటే బాగుంటుంది.